హాయ్ ఫ్రెండ్స్, ఇది తిరుమల దేవుని కొండకు మేమైతే అందరం కలిసి వెళ్తున్నాము ట్రాక్టర్లో. ఇది మా ఊరు వ్యూ. పైనుంచి చూస్తే మొత్తం చీమల్లాగా కనపడుతుంది. ట్రాక్టర్ వెళ్తున్నాం కాబట్టి కనీసం వాయిస్ బ్రేక్ అవుతుంటుంది మీకు. మొత్తం కలీ చెట్లు ఉన్నాయి. కలీ పండ్లు అయితే పిచ్చగా మాగి ఉంటాయి. వచ్చేటప్పుడు కలీ పండ్లు వ్యూ బ్లాగ్ కూడా మీకు తీస్తాను. కలీకాయలు, ఉత్త కలీకాయలు ఉన్నాయి ఇక్కడ. పల్లెటూరు అంటేనే మంచిగా ప్రకృతి నుంచి ప్రకృతి నుంచి ఇచ్చే పండ్లు మొత్తం అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇట్లా పోతే అక్కదేవతలు అన్నమాట. ఇది రూట్, అక్కదేవతల రూట్ ఇది. ఈ పోల్లు ఇవన్నీ పోతే కనుక అక్క అక్కదేవతల రూట్ అయితే వస్తుంది ఇక్కడ.
థర్మల్ ఫ్యాక్టరీ కనపడుతుంది.
పోతే దూరంగా ఫ్యాక్టరీ కూడా కనపడుతుంది మాకు. దీని నుంచి మీకైతే కనపడుతుంది, ఎందుకంటే అంత లాంగ్ వీడియో నా సెల్ అయితే తీసుకోదు, సపోర్ట్ చేయదు కాబట్టి ఫ్రెండ్స్. సో అవైలబుల్గా ఉన్నంత వరకు కెమెరా అయితే మీకు చూపించడానికి నేను ప్రయత్నిస్తున్నా. Please like and share, subscribe my channel. And పల్లెటూరు అమ్మాయి వీడియో తీస్తుందంటే మీకు కొంచెం క్రేజీగా ఉంటుంది అనేసి ఇక్కడ చేస్తున్నాము. మొత్తానికైతే ట్రాక్టర్ అన్నమాట. ట్రాక్టర్లు అయితే మేము వెళ్తున్నాము. మొత్తానికైతే కొండ మీదికి మేము వచ్చేసాము. ఇక్కడ నుంచి స్లో వెళ్తుంది ట్రాక్టర్. కొండపైకి దర్శించుకోవడానికి మాలాగా చాలా మంది అయితే వచ్చారు. వాళ్ళు మా ఊరే కా పల్లె దిగార్ల మేకలు లేరు. మొత్తానికైతే మా దేవాలయానికి అయితే మేము ఖచ్చితంగా చేరుకున్నాము సేఫ్గా. అయితే ఈ కింది నుంచి వచ్చే కనీసం ఏడు కొండల వాడు కాబట్టి ఏడు ముడుకులు అయితే ఉన్నాయి కాబట్టి సేఫ్గా వచ్చామని చివరికి చేరుకుందా అనేది తెలియదు. ప్రస్తుతానికి మేమైతే ఏడో కొండ దారి కూడా ఎక్కేసాము. కిందికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మీకు వీడియో బాగా అప్లోడ్ అవుతుంది. ఇక్కడ కలీ పండ్లు చాలా ఫేమస్. మా చిన్నప్పుడైతే కొండలన్నీ గుట్టలన్నీ ఎక్కి మరి కలీ పండ్లు ఎక్కువ పీక్కుండే వాళ్ళం మేము. ఇక్కడ పెద్దవాళ్ళు అయ్యేసరికి ఇక్కడంతా రాలేం కాబట్టి సో ఇలా దర్శనానికి వచ్చినప్పుడైతే మీకు వీడియో క్లారిటీగా చూపిస్తున్నాం. ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ ఏం కాబట్టవు, జస్ట్ సెల్ ఉంటే సరిపోతుంది. మీ పల్లెటూరు అమ్మాయిని ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నా నుంచి నీకు మరిన్ని వీడియోలు మీకు ముందు ముందు రాబోతున్నాయి. అండ్ మా ఊరి గణపతి నిమజ్జనం మామూలుగా ఉండదు, ఫుల్ డీజేతో ఉంటుంది. ఒక రేంజ్లో అయితే మా ఊరి వినాయక నిమజ్జనం ఉంటుంది. సో ఆ వీడియోస్ కూడా మీకు త్వరలో అప్లోడ్ అవుతాయి. Please like and share, subscribe my channel. ఇక్కడంతా అప్పుడు కరువు పని అంటారు కదా, చేసి ఇక్కడైతే చెట్లు అన్ని నాటినారు దేవాలయం కాడ. సో ఇది దేవాలయ స్థానంకి వచ్చాము, మేము చేరుకున్నాము. ఇదైతే అన్నం పెట్టే ప్లేస్.
అది ఎంత బాగుందో చూడు మరి వీడియోలో అసలు.
మనకు పెడతాదిలే, don't worry.
ఆ.
ఇది స్వామివారి కళ్యాణం జరిగే స్టేజ్.
మీరబ్బా
ప్రజెంట్ అయితే మేము చేరుకున్నాం. మా గ్యాంగ్ అంతా దిగుతుంది ట్రాక్టరు.
హాయ్ ఫ్రెండ్స్, హలో. మా అక్క దిగుతుందని చెప్పు.
అది మా వదినేస్, ఇది అర్చిత.
ఒరే కలి. ఉండు ఉండు, నా చెప్పులు తీసుకో.
మీరు నాది నింపే ఒకసారి. This is మీ ఏదో తాకు జస్ట్ అదే.
ఏ దో ఈడ మా వదినండి.
మొత్తానికైతే మేము దేవస్థానానికి చేరుకున్నాం. That is కూర్చోడానికి టెంకాయలు కొట్టి కూర్చునేదానికి కొంచెం లొకేషన్ అది. ఇదైతే గుడి బ్లాగ్.
ఓ
మొత్తానికైతే దుంకాము కాదు జిమ్మనే.
నువ్వు తెచ్చుకోలేదు అక్క టెంకాయ?
మా అక్క ఇచ్చిన ఏదో కొంతమంది టెంకాయలు ఎవరు పడితే వాళ్ళ ఇంట్లో. ఇది ఇంత పైన ఉంది తిరుమల దేవుని గుడి. మీరు నమ్ముతారో నమ్మరు, మా ఊర్లో మహిమ అంటే ఊరకలేదు. ఇంత పైకి కొండకి వస్తామని మీకు అస్సలు తెలియదు కదా. అంటే చూడండి చేసింది కాబట్టి దేవుని గుడికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ నుంచి వీడియోలు తీసుకోవాలనుకున్న, I mean కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళు ఫ్రీ వెడ్డింగ్ షూట్ తీసుకోవాలనుకున్న సూపర్ ప్లేస్ ఇది.
హలో హలో హలో,
నాకు కొడుకు అవుతాడు వీడు, చెప్తే నమ్మరు, కొడుకు అవుతాడు, అక్క కొడుకు కాబట్టి.
కొడుకుని కాదు, అచ్చి హే.
ఇక్కడ నుంచి చూస్తే చూడండి వ్యూ మొత్తం చిన్న చీమలా కనబడుతుంది. My village అంటే మామూలు కథ కాదు. ఈ నుంచి జారి పడితే ఎముకలు కూడా దొరకవు నాకు తెలిసినంతలో పడే వాళ్ళకు. సో ఇంత మహిమ దేవుడు ఉన్నాడు కాబట్టి ఒక్క యాక్సిడెంట్ కూడా ఇంతవరకు కాలా. ఏడు కొండలు ఉండాలని ఏడు దారులు అయితే తీసినారు. కింది నుంచి మీకు వీడియో ఎందుకు తీయలేదంటే ట్రాక్టర్ వెనక సైడ్ అయితే మేము కూర్చున్నాం కాబట్టి.
పిన్ని మనూరేనా పిన్ని?
కాదులే,
అది రామిరెడ్డిపల్లె, ఇది మనూరు.
బస్సుడు లెక్క.
ఈ నుంచి చూడండి ఇది చెరువు. మా వినాయకుని నిమజ్జనం అయితే అది ఆ చెరువులో జరుగుతుంది. ఈ నుంచి చెరువు కనబడుతుంది. ఇక్కడ మేమైతే వినాయకుని నిమజ్జనం చేయడానికి ఫిక్స్ అయినాం. ఇదే మా చెరువు ఎప్పటి నుంచో. ఏమంటే ఈ బెంగళూరు హైవే పడింది మా ఊర్లో. అది ఆ హైవే కోసం చెరువును మొత్తం తొగేసి దాన్ని కాబట్టినట్టు మొత్తం గలీజ్ చేసి పడేసినారు. వచ్చే మొత్తం
వీడియోలు తీస్తుంది యూట్యూబ్లో.
ఏమి లేమి దాంట్లో బాగా ఎత్తని లేవు.
ఇది మా అన్న భార్య, నా పెళ్ళాం, నా జిగిడి దోస్తు.
హాయ్ అండి,
ఎంత కొట్టుకొని సచ్చినా మీ ఇద్దరం మళ్ళీ ఒకటే అవుతాం. తిన పేరు పార్వతి, నా పేరు శ్రీలక్ష్మి. ప్లీజ్ సో మీ పల్లెటూరు అమ్మాయిని please like and share subscribe my channel. ఇక్కడ నుంచి వ్యూ ఇట్లా కనపడుతుంది, సూపర్ ఉంది.
ఎంత బాగుందో.
ఇక్కడికి వచ్చే మీరు మస్తు ఫీల్ అవుతారు. ఏ ఊరంటే మీకు చెప్పను, ఎందుకంటే ఛానల్ మానిటైజ్ నేను ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను, నో రివీల్ చేయను నా ఊరి పేరు. సో ఆ తర్వాత మీకు రివీల్ చేస్తా పక్కా. ఇక్కడ నుంచి సెల్ఫీలు భారీగా తీసుకుంటూ ఉంటారు చాలామంది. మా వదినైతే ఫుల్ మా వదినైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది పరిగెత్తా దావలో చిన్నపిల్ల లెక్క.
కింద పడితే ఒక్క ముక్క కూడా దొరుకుతుంది.
ఇక్కడ కింది నుంచి పైకి ఎక్కడానికి అప్పుడు దావ లేకుండా ఉండే, ఇప్పుడు మొత్తం మంచిగా మెటికలు కట్టేసినారు స్వామివారి దగ్గరికి. మనకు ఇక్కడ నుంచి మనం నడిచి కూడా కొండ ఎక్కచ్చు. మీకు అంత ఓపిక శక్తి ఉంటే ఖచ్చితంగా ఎక్కచ్చు. ఇంత పైకి ఎక్కాలంటే ఎవరి వల్ల కాదు, కానీ మేము ఎక్కుతాము, సచ్చినట్టు ఎక్కుతాము.
ఫస్ట్ ఏరుతాను మళ్ళీ.
సంవత్సరానికి ఒకసారి అది ఇంత పైకి వచ్చేసి టెంకాయలు అయితే కొడతాం పక్కా. ఇక్కడ నుంచి చూసే మొత్తం మా ఊరు మొత్తం కనబడుతుంది కనబడుతుంది కదా, చీమలా కనబడుతుంది, దూరంగా కనబడుతుంది కదా, అదే మా ఊరు.
ఇది మన ప్రెస్.
అక్కడ ట్యాంకీ కనబడుతుంది, అది మా సచివాలయం.
పిన్ని చెప్పు పిన్ని.
పంట పొలాలు ఇవన్నీ మొత్తం కనపడతాయి. ఇక్కడ ఒక
పిన్ని చెప్పు, ఇట్లా చెప్పు.
ఒక మహిమ ఉందన్నమాట. ఇక్కడ ఏది ఇక్కడ రాళ్ళు మొత్తం ఒకదాని మీద ఒకటి నిలబెట్టి ఒక కోరిక ఏడు రాళ్ళ ఎందో మనకి ఇష్టం వచ్చిన రాళ్ళు పడకోకుండా పెట్టి కోరిక కోరుకుంటే నెరవేరుతుందని. సో అందుకే ఇప్పుడు మా వదిన అయితే ట్రై చేస్తుంది, రాళ్ళ మీద రాయి బేరుస్తుంది. చూద్దాం పడతాదా నిలబడతాదా అనేది. నిలబడతాదని నాకు అనిపించింది. తన కోరిక ఏదైనా నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నా. చాలామంది పెట్టారు ఇక్కడ రాళ్ళు, చూడండి కావాలంటే రాళ్ళ మీద రాళ్ళు మొత్తం పెట్టి పెట్టేసినారు.
కొండపల్లి ఎండి బొమ్మ.
నువ్వు ఎండి బొమ్మ కావాలమ్మా.
చూడు చూడు,
మొత్తానికైతే నిలబెట్టేసి కోరిక కోరుకుంటుంది. నాకు ఇవన్నీ నమ్మబుద్ధి కాదు, ఏమంటే ఇలా నమ్ముతున్నారు కాబట్టి నేను నమ్ముదామా అనిపించింది.
పిన్ని పిన్ని పిన్ని, లుక్ అట్ this.
సో నేను కూడా ట్రై చేస్తాను, మొదటి వీడియో తీస్తుంటే చూస్తానండి. సో ఓకే, మీకు నచ్చింది కాబట్టి
మా పార్వతత్త ఫ్రెండ్, మా పార్వతత్త ఇప్పుడు వీడియో
ఇంకా కడాలి
ఎక్కడ తెచ్చుకోవాలా రాళ్ళు?
చేసింది. ఏ పిన్ని
వదిలే స్వామి, చూడు వస్తా జుడుతా ఎంత బాగా
నేను కూడా ఇప్పుడు రాళ్ళతో కట్టబోతున్నా.
కట్టు కట్టాలా, కట్టకుండా నేను కడతాను నేను కడతాను అంటే ఈట కట్టేది.
వన్ ఒక్క వన్నే. తొమ్మిదా ఐదా మూడా?
నేను పది కడతా.
నువ్వు ఎగస్ట్రా పెడితే ఐదైనాయి. ఆరు ఇంకా తొమ్మిది పెట్టాలా? తొమ్మిది పెడితే అది పక్కనుంది.
పార్వతత్త సిపి కడతానా ఫ్రెండ్స్.
రాళ్ళు ఏరుకోవడానికి నాకు టైం పడుతుంది ఫ్రెండ్స్.
సెవెన్ ఏ సెవెన్ సెవెన్
నో మమ్మీ, ఇది నేను పేర్చింది మమ్మీ.
నేను పది కడతా.
eight one one one.
బా
One two four five six seven.
పలసాంది పోయి చిన్నది పెట్టు. ఓ బాగా పెట్టు, తిప్పు.
నేను ఆడని పెట్టుకుంటా పో.
అరే తిప్పి పెట్టు పైది రెండు రెండు తిప్పి పెట్టు. తిప్పి పెట్టు, దాని మీద ఇది పెట్టు. ఆహా అట కాదు, పాట తిప్పు.
ఏం సుజ్జి కష్టపడుతున్నావు?
అట కాదు మీ పాటు ఎన్నికి
నువ్వు అపార్ట్మెంట్ ఏమన్నా కడతావా ఎట్టా?
లిఫ్ట్ కడతాను, లిఫ్ట్ లిఫ్ట్ మళ్ళీ
ఓ ఓ ఓ ఆపండి రాయ్,
లో
అంత పెద్ద
స్వామి
గ్యాస్
రే పెట్టినది ఎందుకు గెలుకున్నావురా?
నా కోరిక
మళ్ళా పెడతా.
నేను తగ్గేదేలే.
సక్సెస్ అయింది.
ఓ
ఆ వాడు బీభత్సంగా పోరాడి మళ్ళా మళ్ళా పెట్టడానికి అది రాళ్ళు రా, ఐస్ క్రీమ్ కాదు.
ఐదు ఒకటి
వాడు ఏడు
పడతంటే పెడుతున్నాడు, పడతంటే పెడుతున్నాడు, అదే పనిగా. ఈ గుడిలో పూజారి అయితే ప్రజెంట్ కింద ఉన్నాడంట.
అరే నేను పెట్టాను పో, నాకు ఇల్లొద్దు ఏమొద్దు.
పైకి వచ్చేదానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది.
చిన్న గుడిసె పట్టుకొని పండుకుంటా.
సో అంతలేకే మనం వీడియో అయితే బ్లాగ్ ముందంతా తీస్తున్నాం.
ఇల్లొద్దు ఏమొద్దు నాకు ఇట్లాంటి కోరికలు.
సో చూస్తూ ఉండండి మా తిరుమల దేవుని కొండ, మీ Siri Reddy channel, own creation own content.
అనుకున్నావు కదా, ఐదు మూడా ఐదా ఏడా పదకొండు తొమ్మిదా పదకొండు పెట్టాలి. నువ్వు ఒకటి.
అక్కడ కింద దూరంగా కనపడుతుంది అంకాలమ్మ గుడి అన్నమాట. ఇది ప్రస్తుతం ఇంకా కడుతూనే ఉన్నారు. ఇది పూర్తయినాక ప్రతిష్ట జరుగుతుంది. అక్కడ వీడియోలు కూడా మీకు ముందట్లో లా బ్లాగ్స్ అనేది వీడియోస్ అనేది అప్లోడ్ అవుతాయి. గుడి ప్రతిష్ట అంటే మామూలుగా జరగదు. భోజనాలు, విందు వినోదాలు మొత్తం ఉంటాయి. సో చూస్తూ ఉండండి siri reddy ఛానల్. కొండ అంటే మనకు గుర్తుకొచ్చేది రకరకాల పండ్లు. ఇక్కడ మాకైతే ఫుల్గా కలీ పండ్లు అయితే ఉన్నాయి. మేము కింది పోయేటప్పుడు అయితే మీకు కలీ పండ్లు చూపిస్తా. మొత్తానికి అయితే ఇక్కడ ఉన్నా కూడా చూపిస్తా. బల్చకాయలు, కల్లికాయలు అన్నీ దొరుకుతాయి అవైలబుల్ ఇక్కడ. మేము ఇప్పుడు నడుచుకుంటూ వచ్చేటప్పుడు అయితే మొత్తం పీక్కునే వాళ్ళం. ఇప్పుడు ఏమంటే ట్రాక్టర్లు వచ్చిందని కుదరట్లేదు. దావన మొత్తం వస్తుంటే మొత్తం కలీ పండ్లే చెట్లు. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ మామూలుగా లేదు. అక్కడ నుంచి దూరంగా చూస్తే ఆకాశం భూమి రెండు కలిసినట్టు అనిపిస్తుంది. పొగలు చూడండి, మీకు కావాలంటే మీరు కూడా మేఘాలకు భూమికి తాకినట్టు అనిపిస్తుంది కదా. మా గ్యాంగ్ అంతా అయితే టెంకాయలు కొడుతున్నారు. మా అక్క కూడా టెంకాయ కొడుతుంది. వీళ్ళందరిది అయిపోతే మేము కూడా టెంకాయ అయితే పక్కా కొడతాం.